సర్కారు మా బడి చూడు చందమామ, ఎంత అందంగా ఉందో నేడు చందమామ. చక్కాని చదువుల ఒడి ఇది చందమామ, మా ఊరి సంపద ఇది చందమామ. సర్కారు మా బడి చూడు చందమామ, ఎంత అందంగా ఉందో నేడు చందమామ. చక్కాని చదువుల ఒడి ఇది చందమామ, మా ఊరి సంపద ఇది చందమామ. ఇంద్రధనసు ఇలా దిగినట్టు అందమైన తరగతి గదులు, చందమామ కొలువైనట్టు గది నిండా తెల్లటి వెలుగులు, కార్పొరేటు స్కూళ్లకు మించి ఐఎఫ్పి ప్యానల్ బోర్డులు, సీతకోక చిలుకల్లాగా సొగసైన బెంచీలు, గ్రానైటు ఫ్లోర్లు చూడు చందమామ, గ్రానైటు ఫ్లోర్లు చూడు చందమామ, మా ఊరి బడికే సొంతం చందమామ. సర్కారు మా బడి చూడు చందమామ, ఎంత అందంగా ఉందో నేడు చందమామ. చక్కాని చదువుల ఒడి ఇది చందమామ, మా ఊరి సంపద ఇది చందమామ. గొప్ప చదువు చదివిన వారే మాకు చెప్పే మాస్టార్లు, చక్కగా పాఠం చెప్పే జ్ఞానమెంతో కలవారు, అమ్మలా లాలించి ప్రేమతో చెబుతారు, తండ్రిలా గమనించి దారిలో పెడతారు.
Good afternoon, Harshita. How are you? Can you say two words about your father?
ఎంతకంటే గురువులు ఎవ్వరు చందమామ, ఎంతకంటే గురువులు ఎవ్వరు చందమామ, మా ఊరు బడికే సొంతం చందమామ. సర్కారు మా బడి చూడు చందమామ, ఎంత అందంగా ఉందో నేడు చందమామ. చక్కాని చదువుల ఒడి ఇది చందమామ, మా ఊరి సంపద ఇది చందమామ. రకరకాల మెనూలతో లంచకు మేము సిద్ధం, రోజుకో కోడి గుడ్డుతో ఆరోగ్యం ఎంతో భద్రం, చిక్కీలు రాగి జావతో మెరుగైంది మా ఆరోగ్యం, వైద్యుల తనిఖీలతో జబ్బులకు మేము దూరము. ఇంతలా ఎక్కడ చూడవు చందమామ, ఇంతలా ఎక్కడ చూడవు చందమామ, మా ఊరి బడికే సొంతం చందమామ. హే సర్కారు మా బడి చూడు చందమామ, ఎంత అందంగా ఉందో నేడు చందమామ. చక్కాని చదువుల ఒడి ఇది చందమామ, మా ఊరి సంపద ఇది చందమామ.
క్విజ్జులు, టాలెంట్ టెస్ట్లలో బహుమతులు మాకే సొంతం. ఎన్ఎంఎంఎస్ మెరిట్ స్కాలరు ఖాతాల్లో వేసుకుంటాము. అత్యధిక మార్కులు తెచ్చి జిల్లాలో ముందుంటాం. ట్రిపుల్ IT సీట్లను కొట్టి మా ఇళ్లకు బాసట అవుతాం. మంచి దారి చూపే సత్తా చందమామ, మంచి దారి చూపే సత్తా చందమామ, మా ఊరి బడికే సొంతం చందమామ. హే, సర్కారు మా బడి చూడు చందమామ, ఎంత అందంగా ఉందో నేడు చందమామ. చక్కని చదువుల ఒడి ఇది చందమామ, మా ఊరి సంపద ఇది చందమామ, మా ఊరి సంపద ఇది చందమామ. హే, మా ఊరి సంపద ఇది చందమామ.